ఎవరినన్నా వశంలో చేసుకోవడాన్ని వశీకరణం అంటారు. అంటే ఇతరుల మనసుని వశం చేసుకోవటము. అలాగే వాళ్ళని మీకు నచ్చినట్లుగా మలుచుకోవచ్చు. మనం సరైన పద్ధతిలో సరైన విధంగా చేసినట్లయితే ఎవరినైనా వశపరుచుకోవచ్చు. మీరు కూడా ఈ వశీకరణం చేయాలి అని అనుకునేవారైతే ఈ వశీకరణం ఆదివారం మాత్రమే మొదలు పెట్టాలి. ఇది చేస్తున్నప్పుడు మాంసం, చేప వంటివి తినకూడదు. అలాగే ఏ ఒక్క పరాయి స్త్రీ లేదా పరాయి పురుషుడితో కానీ తప్పు సంబంధాలు పెట్టుకోకూడదు. ఒకవేళ మనసులో ఎవరినైనా ఇష్టపడుతుంటే లేదా మనసులోని మాట బయటికి చెప్పలేకపోతుంటే ఈ వశీకరణాన్ని ప్రయత్నించండి. పూర్వం ఎవరినైనా వశీకరణం చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళ పేర్లని రాగిరేకులపై రాసి ఎన్నో మంత్రతంత్రాల పూజలు చేసి వాళ్ళని పొందేవాళ్ళు. మరికొందరు అరటిపళ్ళకి వశీకరణ మంత్రాలన్నిటినీ జపించి ఆ అరటి పండ్లను తినిపించి వశపరుచుకునేవాళ్ళు. మీరు కూడా ఎవరినైనా వశపరుచుకోవాలి అనుకుంటే ఈ విధంగా చేయండి. ఒక ఆదివారం రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి గుప్పెడు ఉప్పును తీసుకోండి. ఆ ఉప్పులో ఒక నల్లని దారాన్ని వేసి మీ ఎడమ చేతిలో పట్టుకుని తూర్పు దిక్కున కూర్చుని మీరు ఎవరినైతే వశీకరణం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరుని 107 సార్లు జపించండి. వాళ్ళ పేరుని జపించిన తర్వాత మీ చేతిలో ఉన్న ఉప్పును తీసుకెళ్ళి ఏదైనా రావి చెట్టుకు వేయండి. ఆ దారాన్ని మీరు ఎవరినైతే వశీకరణం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ చేతికి అదే రోజు కట్టండి. ఇది చేయడానికి సులభంగా ఉన్న చాలా శక్తివంతమైనది మరియు చాలా త్వరగా పనిచేస్తుంది. ఇలా చేయడం వలన మీరు ఎవరిని అయితే ప్రేమిస్తున్నారో అంటే మీ భర్త లేదా భార్య మీతోనే ఉంటూ మీ మాట వింటూ ఎలాంటి గొడవలు లేకుండా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.